హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే సఖి సికింద్రాబాద్ బ్రాంచ్లో అయితే ఉన్నాను. సో ఇంతకు ముందు మీకు వీడియోలో మంచి మంచి బ్లౌజెస్ కానీ పార్టీ వేర్ శారీస్ కానీ అవన్నీ చూపించాను కదా. ఇప్పుడు ఏంటంటే లైక్ కొంచెం అఫీషియల్ వేర్ కలెక్షన్ అనమాట. సెమీ టస్
అఫీషియల్ వేర్ అనే దానికంటే కూడా మేడం జనరల్గా ఇప్పుడు అకేషన్స్ లేవు కొనాలి అనుకుంటున్నారు.
అవును,
శారీ కొనాలి కానీ అకేషన్ లేవు అనుకుంటున్నారు.
అదే
అప్పుడు క్యాజువల్ వేర్ కావాలి కదా, ప్రింటెడ్లు కట్టలేము, సిందరికులు జార్జెట్లు షిఫాన్లు కట్టలేని వాళ్ళకి టస్సర్లో that budget ఫ్రెండ్లీలో చక్కగా సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్కి daily వేర్కి మంచి అఫీషియల్ లుక్ ఉంటుంది.
అదే క్యాజువల్ వేర్ కైనా టస్ seven ninety five డైలీ వేర్కి బాగుంటాయి.
మీరు ఏదైతే అన్నారో చెప్పండి,
అండ్ ఇంకొకటి అంటే సమ్మర్ కదా, హాలిడేస్ వస్తాయి ఎట్లాగో, జర్నీస్ చేస్తుంటే కూడా బాగుంటాయి అట్లా.
అంటే ఇప్పుడు సమ్మర్నే కదండి, ఇప్పుడున్న ఈ ట్విన్ సిటీస్ పాటు ఉభయ రాష్ట్రాల్లో కూడా ఎండలు ఎప్పుడూ ఒకలానే ఉంటున్నాయి కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీలో చక్కగా సెవెన్ నైంటీ ఫైవ్లో ఎనీ టూ శారీస్ కొంటే all over India free షిప్పింగ్తో
ఆహా, any two saris free shipping అయితే ఉంటుంది.
అంతే.
ఇవి సెవెన్ నైన్టీ ఫైవ్. ఇందులో కలర్స్ ఏమైనా ఉంటే చూపిస్తారా?
అవునండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి, వీడియో లేట్ చేయకుండా చూసేద్దాము.
యా,
ఈ రోజు అంతా కూడా టస్సర్లో కలెక్షన్స్, స్కిప్ చేయకుండా చూడండి, మంచి కలెక్షన్స్ మంచి డిజైన్స్ చూడబోతున్నారు.
సో చాలా డిజైన్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్ గానే చూద్దాం. ఓకే, దాంతోనే స్టార్ట్ చేద్దామండి సెవెన్ నైన్టీ ఫైవ్ తో. ఇప్పుడు ఒకసారి కలర్స్ చూద్దామండి. సెవెన్ నైన్టీ ఫైవ్ అన్నారు కదా.
సెవెన్ నైంటీ ఫైవ్లో కలర్ చార్ట్ కూడా చూసి ఉండండి, దేనికదే హైలైట్ చార్ట్ అనమాట. ఏదైతే టస్సర్ కలర్స్ ఉంటాయో టస్సర్ కలర్స్ ఫుల్ చార్ట్ ఉంది.
ఇవైతే ఆఫీస్ వేర్ కి కట్టుకెళ్ళినా కూడా చాలా బాగుంటాయండి. ఇది కొంచెం వేరున్నట్టు
వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ మారింది మేడం, అంతే. చూడండి జరీ ఎంబోజ్ వచ్చి
ఆల్రెడీ. ఇది కూడా ఏమాత్రం గుచ్చుకోదు, చాలా సాఫ్ట్ వీవింగే ఉంటుంది.
ఇది కూడా సెవెన్ నైంటీ ఫైవ్ అది.
అవునా, ఇది కూడా సెవెన్ నైన్టీ ఫైవ్ అంటండి. చాలా చాలా బాగున్నాయి, ప్రీమియం క్వాలిటీ. ఇంకా మీకు తెలిసిందే ఆల్రెడీ, ఇక్కడ ఇక్కడ నుంచి ఒక బాండింగ్ ఉన్న వాళ్ళకైతే సఖీ నుంచి మంచి క్వాలిటీ ఉంటుంది అని చెప్పి.
చూడండి బోర్డర్స్ కట్ వచ్చి జరీ వచ్చి మనకి బాడీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది.
ఇలా చూడండి, బార్డర్లో కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అనేది తీసుకున్నారు.
ఇది కూడా సెవెన్ నైంటీ ఫైవ్.
అంటే ఒకే రకం డిజైన్స్ కాకుండా ఆ ప్రైస్ రేంజ్ లోనే చాలా రకాల డిజైన్స్ అనేవి ఉన్నాయి.
అంటే డిజైన్ పెరిగింది, మోడల్ మారింది, ప్రైస్ ఎక్కువ అలా కాకుండా సఖీలో ఎప్పుడు కూడా లాంగ్ రన్ కావాలి మేడం.
ఆ ప్రైస్ ఎక్కువ అలా కాదు.
జనరల్గా ఆఫర్ ఇచ్చే వాళ్ళకి పరిస్థితి ఏమైందంటే ఇదే ఫీల్డ్లో మా ఫ్రెండ్స్ ఉంటారు అన్నమాట. జనరల్గా ఫీల్డ్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అవ్వకుండా ఎలా ఉంటారు?
<laughs>
ఫస్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ పెట్టారంట అండి, చాలా క్రౌడ్ వచ్చిందంట.
ఓకే.
నెక్స్ట్ ఫస్ట్ ఫిఫ్టీన్ పెట్టి నెక్స్ట్ ట్వంటీ చేశారంట. అగో అమోఘమైన రెస్పాన్స్ వచ్చిందంట. ట్వంటీకి వచ్చింది కదా, ట్వంటీ కొన్ని రోజులు ఉంచిన తర్వాత క్రౌడ్ తగ్గిందంట.
ఆహా.
దాన్ని ఫిఫ్టీ చేశారు. అసలు షాపు పట్టలేనంత కస్టమర్స్ వచ్చారంట, జనాలు.
అంటే ఎలా జనాలు.
వచ్చిన కస్టమర్లకు సర్వీస్ కూడా చేయలేక చాలా మంది వెనక్కి కూడా వెళ్ళిపోవడం జరిగిందంట ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టడం వల్ల.
ఓకే.
నెక్స్ట్ ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ రన్నింగ్లో ఉంటే తగ్గిపోయారంట. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టినా కానీ క్రౌడ్ రావట్లా, మరి మీకు క్రౌడ్ ఎలా ఉంది అంటున్నారు. మేము ఏ ఆఫర్ పెట్టకపోయినా మాకు మాకు వచ్చే కస్టమర్ మాకు వస్తూనే ఉండాలని చెప్పాను అన్న. ఇప్పుడు సెవెంటీకి వెళ్ళాలని చూస్తున్నారు ఇప్పుడు. అంత బాధపడే బదులు చక్కగా ఇప్పుడు సఖీలో మూడు వందల అరవై ఐదు రోజులు ఒకటే ప్రైస్ మెయింటైన్ చేస్తాం మేడం, ఆఫర్లు ఉండవు.
అంటే నాతో
ఇవాళ ఒక ఆఫర్ చెప్పి ఆ ఆఫర్ని పొడిగించడం కోసం ఏదో ఒక అకేషను మీ కోరిక మేరకు, లేకపోతే ఏ రోజు ఆఫర్ ఇవ్వాలో అర్థం కావట్లే. మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ బోర్డు పెట్టలేరు, ఈ రోజు నుంచి ఈ రోజు వరకు ఆఫర్ అని చెప్పాలి. ఈ బాధ అంతా లేకుండా జెన్యున్ ప్రైజెస్ ఒకటే ప్రైస్ మెయింటైన్ చేస్తాం అనుకోండి, చక్కగా ఎప్పుడు కూడా స్టాక్ కలకల్లాడుతూ ఉంటే స్టోర్ కలకల్లాడుతుందండి.
అంతే అండి, అంతే అంతే.
ఆఫర్ అనేది నోటి మాట. మనం ఆఫర్ ఇచ్చిన తర్వాత కూడా సెవెన్ ఎయిట్ మన మన net price seven ninety five, ఇవే saris fourteen ninety five thirty percent పెడితే ఎంతకి వెళ్తుంది?
మన అవును పెట్టి అదే అదే.
ఆఫర్ అనేది మీరు మీరు తీసుకునేదినండి. ప్రైస్ ఆఫరా ఆఫర్ లేదని కాదు, ప్రైస్ చూసుకోండి.
సో ఆల్రెడీ మీరు చెప్పిన మాటే, మనం ఏం సర్వీస్ చేయట్లేదు, బిజినెస్ చేసేదైతే బిజినెస్సే.
అది హండ్రెడ్ పర్సెంట్
సో జెన్యున్గా చేస్తే బాగుంటుంది అట్లా.
సర్వీసు మనము చేస్తాం మేడం. ఇప్పుడు వన్ ఇయర్ మనకి business ఇచ్చినప్పుడు ఓ టెన్ డేస్ వేవర్కి సర్వీస్ ఇచ్చాం.
అదే అవునవును,
ఎందుకంటే వీవర్ మాకు నేసాడు కాబట్టి, ఆహా వీవర్ మాకు నేసి చీరలు ఇచ్చాడు కాబట్టి మేము ఇయర్ అంతా అమ్మాము కాబట్టి ఇదే ప్లేస్లో ఒక ప్లేస్మెంట్ కొన్ని రోజుల పాటు మనం ఇచ్చాం.
సపోర్ట్ చేయాలి కాబట్టి. అవును.
వాళ్ళ చీరలు పెట్టుకున్నారు, అమ్మారు. ఇచ్చోండి మేడం
సో మీకు గుర్తుండే ఉంటుంది, గద్వాల్ చీరలు ఆ మధ్యన వీవర్స్కి సపోర్ట్ చేస్తూ అన్నట్టుగా పెట్టారు ఇక్కడ కౌంటర్.
నైన్ నైంటీ ఫైవ్లో. అవును మేడం, అవునండి.
ఇదియా ఇప్పుడు ప్రైస్ మారింది. Okay, nine ninety five rupees.
ఇచ్చోండి అసలు ఎంత బాగుందో.
ఇది ఇప్పుడు same price thousand forty five.
Thousand forty five.
Colour బాగుందండి అసలు, డిజైన్ కదా ఇది.
Colour కానీ డిజైన్ కానీ కట్టే కస్టమర్ని బట్టి మనం చెప్తే కానీ తెలియాలి ఇది సెమీ అని, అంత డిఫరెంట్ ఉంది అనమాట.
అవును,
ఇవన్నీ కూడా మళ్ళీ సెవెన్ నైంటీ ఫైవ్లోనే. సెకండ్ నుంచి చూస్తుంటే క్వాలిటీ ఎలాగ ఉంటుందండి, క్వాంటిటీ కూడా చూడబోతుంది అనమాట. టస్సర్ మేళా అని చెప్పొచ్చు. మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళినా, ఈవెన్ దో కలకత్తా వెళ్ళినా కూడా ఇంత కలెక్షన్ చూడలేరు. చూడండి ఎంత బాగుంది.
ఒకసారి ప్రైస్ కూడా ఒకసారి మెన్షన్ చేయరా? అంటే Seven ninety ఫైవ్లో ఇది.
ఇది seven ninety five madam. నెక్స్ట్ మనం చూసామంటే ప్రైస్ ఎంత ఉండొచ్చు గెస్ చేయండి.
నాకు ఫిఫ్టీన్ టు టూ థౌజండ్ వరకు అట్లా అనిపిస్తుంది.
జస్ట్ నైన్ నైంటీ ఫైవ్ అండి.
నైన్ నైంటీ ఫైవ్ అంటండి.
ఈ ప్రైజ్లు కావాలా, ఆఫర్లు కావాలా?
సో ఈ
మార్కెట్లో ఇచ్చే ఆఫర్స్ ఎలా ఉంటున్నాయి?
నేనైతే ఈ ప్రైస్లే అని చెప్తా.
నెక్స్ట్ మనం చూసామంటే మేడం బోర్డర్ చూడండి, ట్రిపుల్ బోర్డర్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
కంచి
చక్కగా జరీ బోర్డర్ వస్తుంది, సిల్వర్ వస్తుంది, బుట్ట వస్తుంది. జస్ట్ ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో all over India free shipping.
సూపర్ అండి.
పళ్ళు కూడా చూసామంటే మంచి జరీ. మనం చెప్తే కానీ తెలియాలండి సెమీ టస్సర్ అని.
అవును, ఒకటి ఇంత గ్రాండ్గా అనిపిస్తుంది చీర తక్కువ ప్రైస్లో.
సఖీలు ఏంటంటే క్వాలిటీ ఏది ఉందో క్వాలిటీ ఏది ఉందో అది ఇవ్వగలు చెప్తామండి. సెమీ అయితే సెమీ చెప్తాం, ప్యూర్ అయితే ప్యూర్ చెప్తాము.
కలర్స్ కూడా చాలానే ఉంటాయండి దీంట్లో కూడా. ఇట్లా మనకి ఏంటంటే ఏదైనా పూజలకి అట్లా కట్టుకున్నాం అనుకోండి మంచి లుక్ ఉంటది పట్టు చీరకి.
ఫోర్టీన్ నైంటీ ఫైవ్కి
ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్లో.
ఎంత బాగుంటాయి అంటే రఫ్ అండ్ టఫ్. మళ్ళీ ఈ చీర తీసుకొని డ్రై వాష్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. చూడండి చిన్న బార్డర్ చూడండి ఎంత బాగున్నాయో, రేర్ కలర్స్.
ఓకే, కొంచెం ఆ పెద్ద బార్డర్ వద్దు చిన్న బార్డర్ అంటే ఇలా ట్రై చేయొచ్చు.
మిడిల్ వాడిన జరీ కూడా మంచి జరీ వాడడం వల్ల ఎక్కడ చీపు షైన్ లుక్ రావట్లేదండి.
అసలు లేదండి ఆ మాటకి లేనే లేదు అట్లా.
బాగున్నాయి బాగున్నాయి బాగున్నాయి. ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో సూపర్గా ఉన్నాయి అసలుకి.
చాలా బాగా వచ్చాయి.
వీడియో పడంగానే బుక్ అయిపోతే మాకు లేవా అంటారు స్టోర్కి వచ్చి. చూడండి వీడియో రిలీజ్ అయిన తర్వాత వెంటనే
అంటే మంచి క్వాలిటీ ఇస్తూ మంచి ప్రైస్ ఇచ్చినప్పుడు చాలా ఫాస్ట్ గా సోల్డ్ అవుట్ అయిపోతాయి.
హ్యాపీగా ఉంటుంది, ధైర్యంగా ఈ ప్రైస్ అని చెప్పగలుగుతాం.
హ్యాపీగా ఉంటుంది నిజంగా. కస్టమర్ కూడా మీరు చెప్పగలుగుతారు, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇప్పుడు ఆఫర్ల కోసం ఏదేదో డేలు క్రియేట్ చేసుకొని ఏదో ప్రైస్ పెట్టే బదులు చక్కగా నెట్ రేట్లు పెట్టుకున్నాం అనుకోండి, ఏ గోళ ఉండదు కదా. సరే
చూస్తున్నారు కదా, మీకు ఇందులో ఏది నచ్చినా
ఇప్పుడు ఇదే ప్రైస్లో ఫోర్టీన్ నైంటీ ఫైవ్లోనే చూడండి టస్సర్ టైప్లో ఉంటుంది, సేమ్ పష్మినా ప్రింట్ వచ్చి. ఇది సెమీ అండి, మనం చెప్తే కానీ తెలియాలి సెమీ టస్సర్ అని.
అంతే.
కట్టే కస్టమర్లు కట్టి ఎలాగో టస్సర్ ప్రింట్లు కట్టేవాళ్ళు చాలా నీట్గా ఇప్పుడు కడుతుంటారు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, చిక్కు మీద మనకి ప్రింట్ అనమాట.
ఓకే,
మీరు ప్యూర్ టస్సరే కడతారా సరే శారీ తీసుకోండి, కట్టుకోవాలనిపిస్తే అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు, లేదనుకుంటే ఇంట్లో కట్టేయచ్చు. ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ కి.
ఈజీగా.
ఇంట్లో ఎందుకు అంటున్నానంటే మళ్ళీ కామెంట్ చేస్తారు ఇంట్లో ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ అని. టస్సలు కట్టే వాళ్ళు కడతారండి, కడుతూ ఉంటారు, అందుకే చెప్తున్నాము.
అంటే కట్- కట్టే వాళ్ళు ఉంటారు కదా.
చాలా అంటే చాలా బాగుంటాయి.
అంటే అందరూ ఒకేలాగా ఉండరు కదండి, ఒకళ్ళది ఒక బడ్జెట్, ఒకళ్ళది ఒక బడ్జెట్, అంతే.
ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ లో అంటే మనం ఈ ప్రైస్ పెట్టడం వల్ల మేడం, లేదంటే ఇవే saris two six nine five two seven nine five పెట్టినా కూడా నమ్ముతారు, కొంటారు.
ఉమ్, um, ఉమ్, ఉమ్, అదే.
కానీ వన్ టైం business వద్దు మనకి, రిలేషన్షిప్ కావాలి.
ఉమ్,
మాకు తక్కువలో వచ్చినాయి, మేము తక్కువలో ఇస్తున్నాము.
అంతేలేండి, ఎందుకంటే ఉమ్, ఉమ్,
సఖీ జైత్రయాత్ర ఈ రోజు ఇంతలా దిగ్విజయం జరుగుతుందంటే ఒక స్టాండర్డ్ ప్రైస్ మెయింటైన్ చేయడం వల్ల మేడం.
ఉమ్, ఓకే.
ఫోర్టీన్ నైన్టీ ఫైవ్కి అంటే మార్కెట్ అమ్మే రకాలు ఎప్పుడు అందరూ అమ్ముతూ ఉంటారు. అలా కాకుండా కొత్త రకాలు తెస్తూ కొత్త ప్రైస్కి మనం ఇచ్చిన తర్వాత అరే వీళ్ళకి ఈ ప్రైస్కి ఎలా వస్తుంది, ఈ వెరైటీస్ ఎక్కడ దొరుకుతుంది అని చెప్పని చూడాల్సి వస్తుంది అనమాట.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు మనకి సెవెన్ స్టోర్స్ అయినాయి. కొన్ని డిజైన్స్ మనం మేకింగ్ తెచ్చుకుంటాం.
నిజంగా అదైతే మామూలు విషయం కాదు. ఎందుకంటే అందరూ మీరంత మంచి క్వాలిటీ ఇస్తున్నారు కాబట్టి అందరి నుంచి మంచి సపోర్ట్ వస్తుంది ఇప్పుడు.
Hundred percent madam,
main అల్టిమేట్గా కస్టమర్కి కావాల్సింది మంచి క్వాలిటీ, బెస్ట్ ప్రైస్ మాత్రమే.
అంతే కదండి.
ఉమ్,
అసలు ఫోర్టీన్ నైంటీ ఫైవ్కి
ఉమ్,
చిన్న చిన్న కిట్టి పార్టీస్ కట్టేయచ్చు. టస్సర్ టస్సర్స్ వాళ్ళకి ఇదే శారీస్ టస్సర్ శారీస్ కొనే వాళ్ళకి ఐడియా ఉంటుందండి.
ఉమ్, ఉమ్.
మీరు ఎగ్జిబిషన్లో చూస్తుంటారు కదా, ఏ ప్రైస్లో చూస్తుంటారు. ఫోర్టీన్ నైంటీ ఫైవ్కి మేము ఛాలెంజ్ చేస్తున్నాం.
అస్సలు ఆ ప్రైస్ ఉండదు అక్కడ.
అందుకే ఓపెన్గా అడుగుతున్నాను నేను, ఓపెన్గా చెప్పేస్తాను, ఎందుకంటే వీడియో అందరూ చూస్తుంటారండి.
ఆ, ఉమ్, ఉమ్,
ఇప్పుడు కరీంనగర్ చూడొచ్చు, కలకత్తాలో ఉన్న వాళ్ళు చూడొచ్చు, ఆంధ్రాలో ఉన్న వాళ్ళు చూడొచ్చు.
ఉమ్.
ఎవరు చూసినా కూడా ఓపెన్ కామెంట్ చేసుకోవచ్చు.
ఏ ఆ, ఉమ్,
ఫోర్టీన్ నైంటీ ఫైవ్ సఖీ ఇస్తుంది.
ఉమ్,
పళ్ళు కూడా చూసామంటే సీక్వెన్స్ పళ్ళు వచ్చి డబుల్ పళ్ళు కాన్సెప్ట్లో బ్లౌజ్ ప్రతిదీ కూడా ఇలా సీక్వెన్స్ బ్లౌజ్.
ఉమ్, ఉమ్. ఓకే.
టస్సర్లో కూడా సెమీ టస్సర్లో ప్రీమియం క్వాలిటీ, మన క్వాలిటీ ఇది.
సో ఉమ్,
ప్రింట్స్ కానీ కాంబినేషన్ కానీ చూడండి. ఫోర్టీన్ నైంటీ ఫైవ్కి మనం ఇస్తున్నాము.
ఇన్ని రకాల ప్రింట్స్, ఇన్ని రకాల డిజైన్స్ ఇస్తున్నారు. నెక్స్ట్
ఇది కోరా బేస్లో వస్తుందండి,
ఆహా,
హ్యాండ్లూమ్ కోరా, మొత్తం వీవింగ్ వస్తుంది అనమాట.
హ్యాండ్లూమ్ కోరా
చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఫోర్టీన్ నైంటీ ఫైవ్కి.
సేమ్ ప్రైస్లో ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో ఇదంతా మనకి థ్రెడ్ వీవింగ్తో ఇచ్చారండి. హ్యాండ్లూమ్ కోరా, కోరా బేస్.
ఒక్క నిమిషం ఆపమ్మ, సౌండ్స్ ఆపు. కలర్స్ కూడా చూసామంటే మంచి డీప్ కలర్ చార్ట్ అండి, traditional colour chart. Fourteen ninety ఫైవ్కి సూపర్గా ఉంటాయి శారీస్. సింగిల్ శారీ బుక్ చేసుకోండి, మీరే చెప్తారు మీ ఫ్రెండ్ సర్కిల్ అందరికీ. సఖీలో ఆఫర్స్ ఉండవు కానీ ఆఫర్కి మించిన ధరల్లో తక్కువలో ఉంటాయండి. త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ చెప్పి ట్వంటీ పర్సెంట్లో థర్టీ పర్సెంట్ చెప్పడం కంటే కూడా చక్కగా నెట్ ప్రైస్ మాది ప్రైస్. మీరు ఎన్ని కొన్నా ఎంత విఐపి అయినా కూడా మన దగ్గర డిస్కౌంట్ ఉండదు.
కాకపోతే ప్రైజే అలా ఉంటది, డిస్కౌంట్ ప్రైస్ లాగా.
అది అంతే, బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం.
ఉమ్.
చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా కానీ ఒకటే ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాము.
ఉమ్.
సఖీకి వచ్చాం మేము, దూరం నుంచి వచ్చాం, వీడియో చూసి వచ్చాం, ఆఫర్ ఇవ్వట్లేదు అంటే ఇవ్వలేము మేడం.
ఉమ్. ఉమ్.
మీకు ఆఫర్ కావాలంటే మళ్ళీ మేము కూడా ఆఫర్ ప్రైజెస్ వేయాలి.
<laughs> నాకు కొన్ని స్పెషల్ చీరలు కనిపించాయి.
చేద్దాం మేడం, చూపిద్దాం.
ఉమ్.
స్పెషల్ శారీని మీరు అన్నారు కదా, ఈ శారీ స్పెషల్ చూడండి.
ఉమ్. ఆఫ్ వైట్ అండి, అది చూడగానే నాకు ఎప్పుడెప్పుడు చూపిస్తారా అని నేను వెయిట్ చేస్తున్నా.
ఆఫ్ వైట్కి ఆఫ్ వైట్కి కలర్స్ చూసారా?
టజల్స్ కాంట్రాస్ట్ అంటే మల్టీ కలర్స్ వచ్చాయి మళ్ళీ.
ఎందుకు ఇచ్చామనుకుంటున్నారు?
ఎందుకు ఇచ్చారంటే బాగుంటది అని.
మీకోసం ఇచ్చామండి. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా ఇలా ప్లెయిన్ శారీకి డిజైనర్ బ్లౌజ్ వేస్తారు,
ఆ. ఉమ్. ఉమ్. ఇందులో ఇప్పుడు సెల్ఫ్ ఇచ్చారు అంతేనా?
సెల్ఫ్ ఇచ్చాం.
ఓకే,
అయితే మీ దగ్గర మెరూన్ బ్లౌజ్ ఉందా? మెరూన్ బ్లౌజ్, లెవెండర్, ఎల్లో, పర్పుల్, ఏ కలర్ ఉన్నా కూడా ఆ బ్లౌజ్ యూజ్ చేయొచ్చు అనమాట.
వేసేసుకోవచ్చు. ఓ మ్యాచ్ చేయొచ్చు అంట.
అది
అదనమాట కాన్సెప్ట్. టజల్స్ మల్టీ కలర్ ఎందుకు ఇచ్చారంటే ఏ కలర్ అయినా మ్యాచ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. చాలా బాగుందండి ఇది ట్రెడిషనల్ గా.
ప్రైస్ కూడా చూసామంటే బెస్ట్ ప్రైస్లో just two thousand one ninety ఫైవ్కి అసలు పట్లు పౌడర్ వస్తుంది.
ఉమ్. మ్మ్.
ఎక్సలెంట్ అండి,
నిజంగా అదే పట్టు లుక్ ఉంది, మంచి గోల్డెన్ కలర్ కదండి, ఎవర్ గ్రీన్. ఇది కూడా ఎప్పుడు ట్రెండింగ్ లో ఉండేటువంటి కాంబినేషనే.
మంచి
చాలా మంది
లిమిటెడ్ పీసెస్ ఉన్నాయండి, చాలా ఫాస్ట్ బుక్ అయిపోతున్నాయి.
అవునా? ఒక్కసారి ప్రైస్ రిపీట్ చేయరా?
టూ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్కి all over India free shipping అండి.
Free shipping.
Middle కూడా చూస్తుంటే సాటిన్ బార్డర్ వస్తుంది.
ఇలా
శారీ స్పెషల్ ఏంటంటే కాలేజ్
గోయింగ్ వాళ్ళ దగ్గర నుంచి
దగ్గర నుంచి శారీ ఫ్యాషన్ డిజైనర్ శారీ కట్టేవాడి వరకు ఫిఫ్టీ సిక్స్టీలో కూడా చాలా మంచి చీరలు కడుతున్నాను, బాగుంటున్నాయి.
ఎవరికైనా ట్రెడిషనల్ లుక్ ఉంటది, చాలా బాగుంటది.
అంటే వేసే బ్లౌజ్ని బట్టి ట్రెడిషనల్ కావాలనుకున్న వాళ్ళు ట్రెడిషనల్, నెట్ బ్లౌజ్ వేసుకొని కొంచెం స్లీవ్లెస్ వేద్దాం అనుకుంటే మోడర్న్, మీరు ఎలా కావాలంటే అలాగ ఉంటాయి అనమాట.
అంటే దీన్ని రెండు రకాలుగా ఆ ట్రెండీగా కావాలనుకుంటే అంతే బ్లౌజ్ తోనే. ఇప్పుడైతే బల్క్ లో చాలానే ఉన్నాయి.
నెక్స్ట్ మనం చూస్తే మేడం అసలు క్రేజీ శారీస్ అనమాట. మంచి లైట్ టిష్యూలో టస్సర్ బార్డర్ వచ్చి పళ్ళు టస్సర్ పళ్ళు వస్తుంది అనమాట.
ఓకే
శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్,
ఓకే
బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా వస్తుంది. టూ సిక్స్ నైన్ ఫైవ్కి బ్లౌజ్ ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చి
two six nine five బాగుంది.
పళ్ళు ప్రింటెడ్, సూపర్ అండి. టూ సిక్స్ నైన్ ఫైవ్కి అల్టిమేట్ అనమాట. రెండు వేల్లో ఏమొస్తున్నాయి అన్న వాళ్ళకి సఖీలో వంద చీరలు వస్తాయి.
నిజంగానే అది కూడా స్పెషల్ గా డిజైనర్ కలెక్షన్,
డిజైనర్ కలెక్షన్, మీరు కడితే మీ దగ్గరే ఉండాలనుకునే చాయిస్ కావాలనుకుంటే ఇలా.
ఇలాంటి కలెక్షన్ అన్నమాట. అయితే ఇవి సింగిల్ కలర్ మల్టిపుల్స్ ఎన్నైనా ఆర్డర్ చేసుకోవచ్చు.
అంటే ఇందులో ఇంకొక కాన్సెప్ట్ ఉంది మేడం, ఆఫ్ వైట్లోనే ఇవి మా రెగ్యులర్ కాన్సెప్ట్ అనమాట. ఇది చూస్తే
ఇదేదో స్పెషల్ గా ఉంది కదండి, ఇంకా మస్లిన్.
మస్లిన్ వస్తుందండి. అవునండి, మస్లిన్ వస్తుంది. చిన్న బార్డర్ వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా.
సూపర్ ఉందండి అసలు, ఎంత బాగుందో ఈ బ్లౌజ్ వేసిన తర్వాత.
ఇవి రెగ్యులర్ గా తెప్పిస్తూనే ఉంటామండి, రెగ్యులర్ క్రేజీ శారీస్ అన్నమాట.
మనకి
ఒక
ఒకసారి ఇది మొత్తం ఓపెన్ చేద్దామండి. అంటే స్లీవ్స్ కి రెండు వైపులా ఇచ్చి మనకి ఇది బ్యాక్ ఇలా స్లీవ్స్ కి ఇట్లా.
బ్యాక్ ఇవ్వడం జరిగింది అనమాట. శారీలో బ్లౌజ్ కూడా హైలైట్ బ్లౌజ్ వచ్చింది.
ఇందులో కూడా ఇచ్చారా?
అవునండి, ఇందులో బ్లౌజ్ కూడా చూసామంటే మంచి టిష్యూ బ్లౌజ్ చక్కగా.
ఆహాహా, రెండు బ్లౌజులు వచ్చాయి ఇప్పుడు.
అవునండి,
సూపర్ కదా అసలు, ఎంత బాగుంది. అండ్ ఇది మళ్ళీ మనం చాలా వాటికి యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా ఏదైతే బ్లౌజ్ ఇచ్చారో చీర ఒకసారి చిన్న చిన్న అంచు అండి, చాలా చిన్న అంచు.
ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్కి.
సూపర్ అసలు, ఎంత మంచి లుక్ ఉంటుందో అండి.
సెలబ్రిటీ శారీస్ అంటే ఇలాంటి డిజైనర్ కలెక్షన్ కడితే ఆటోమేటిక్ సెలబ్రిటీ అండి, అంతే.
ఉండాలి. Four thousand four ninety five rupees.
ఇవే శారీస్ బొటిక్లోకి వెళ్ళారనుకోండి, దీన్ని స్టిచ్ చేస్తారు nine thousand nine ninety five rupees only, brand tag ఉంటుంది.
అవును, మనం అరే ఇదేదో ఇంకా ఇది ఉందని చెప్పి కొంటాం.
అసలు ఈ ఫ్యాబ్రిక్ మనం ఎక్కడా చూడలేదు కదని మీరు అనుకుంటారు. నెక్స్ట్ క్రేజీ కలెక్షన్లో భాగంగా ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్కి ఇప్పటి వరకు అవునండి.
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్
అసలు పళ్ళు కూడా చూసామంటే, బోర్డర్ కూడా చూసామంటే మనకి ట్రెడిషనల్ దేశీ టసర్ టైప్లో వస్తుంది. బట్ ఇది ప్రింటెడ్, వీవింగ్ కాదండి, వీవింగ్ కాదు, ప్రింటెడ్ అది.
ఇట్లా. ఆహా, ఓకే. ప్రింటెడ్ అలాగే ఉంది చూడటానికి అయితే.
అందుకనే చెప్తున్నాను, అసలు కడితే కట్టేవాళ్ళు కడితే సెమీ అని మనం చెప్పాలండి, చెప్తే చెప్తే తెలియదు అనమాట. ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్కి అల్టిమేట్ శారీ. ఇందులో కలెక్షన్స్ అంతా కూడా ఈరోజు super collection two thousand one ninety ఫైవ్కి. బోర్డర్ కూడా చూసామంటే మంచి రిచ్ లుక్ బోర్డర్ వచ్చి
ప్రింట్స్ చాలా ఉన్నాయి దీంట్లో కూడా.
two thousand one ninety five.
Same, అన్ని సేమ్ ప్రైస్.
అవునండి, అన్ని same price two thousand one ninety ఫైవ్లో
బాగుంది. సో ప్రింట్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయండి.
same two thousand one ninety ఫైవ్లో ఇవన్నీ కూడా సేమ్ అందులోనే కలర్ చాయిస్ అనమాట.
ఓకే.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మీకు ఏ విధమైన కలెక్షన్స్ అయినా కూడా వీడియో కాల్ సర్వీస్ చేయడం జరుగుతుంది. సెవెంటీన్ నైంటీ ఫైవ్లో ఎంబోజ్ వచ్చి ఎంబోజ్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా
డిజైన్స్ చాలా ఉన్నాయి, కొన్ని అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ అనమాట. సో అన్ని డీటెయిల్గా చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, అందుకని కొంచెం ఫాస్ట్గా అయితే చూపించేస్తున్నారు. సో ఇలా వేలాది రకాల డిజైన్స్ ఉంటాయండి. ఒక్కసారి మీరు వస్తే గనక మీ ఎవరి చాయిస్ వాళ్ళది కదా. కొంత కొంతమందికి సెమీ టసర్లో నచ్చుతుంది, కొంతమందికి హ్యాండ్లూమ్లో నచ్చుతుంది, కొంతమందికి ఇంకొంచెం ఫ్యాన్సీ టైప్ వెళ్ళిపోతారు.
చూడండి టూ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి హైలైట్ ఉంటుందండి. కలర్ చాయిస్ కూడా చూడండి, దేనికదే హైలైట్ అనమాట.
బాగున్నాయండి ఇవి
సో ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే
నిజంగా ఈ రోజు.
సఖీకి రావాల్సిందే,
coloursoflife ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే.
సబ్స్క్రైబ్ చేయాల్సిందే. ఎందుకో తెలుసు కదా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ రోజు షేర్ చేస్తూ ఉంటారు.
లాస్ట్ టైం మనం ఒక అడిగామండి, మీకు ఏ విధమైన కలెక్షన్ కావాలో కామెంట్ చేయమన్నాము.
కామెంట్ చేయమని చెప్పారు, మీరు చెప్పారు కదా, చాలా మంది కామెంట్ చేశారండి
ఎవరైతే కామెంట్ చేస్తారో అలాంటి కలెక్షన్ చూపిద్దామండి
డెఫినెట్గా. సో ఈసారి కూడా ఈ కలెక్షన్ ఎలా ఉంది అని మీ ఒపీనియన్ షేర్ చేయండి. నెక్స్ట్ మీకు ఎలాంటి బడ్జెట్లో ఎలాంటి చీరలు చూడాలనుకుంటున్నారు అన్న విషయం కూడా షేర్ చేసేయండి.
మెజార్టీ మెజార్టీ ఎవరైతే చేస్తారో.
మెజారిటీని బట్టి ఆ కలెక్షన్ చూపించడానికి అయితే ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.